హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవి. నాకు చిన్నప్పుడే అమ్మ నాన్నలు చనిపోయారు. నాకు ఇప్పుడున్నదల్లా ఇద్దరు తమ్ముళ్ళు, ఒక భార్య, ఒక పాప, ఉండడానికి ఒక కొంప, చెయ్యడానికి ఒక పని, చెప్పుకోవడానికి ఎకరం భూమి. మా అన్నదమ్ములకు ఊహ తెలిసినప్పటి నుండి మా మధ్య ఎలాంటి గొడవలు అనేది రాలేవు, రాదు, రానివ్వను అనుకున్నాను. కానీ ఎంత రక్త సంబంధమైనా విడిపోయే రోజంటూ వస్తుంది. ఆ రోజే మాకు ఈరోజు భూములు పంచుకునే రోజు. వీడు నా పెద్ద తమ్ముడు సురేష్, వీడు నా చిన్న తమ్ముడు ఆనంద్. అవసరమా ఇప్పుడు జాగలు పంచుకున్నాడు?
నేను అదే అంటున్నా, తమ్ముడు ఎంత చెప్పినా వినట్లేదు.
లేదన్నా, పంచుకుందాం.
పెళ్ళాన్ని తిట్టిందని కోపంతో మాట్లాడుతున్నట్టున్నావు. ఇదే మాట రేపు పొద్దున్నాను ఆలోచిద్దాం. నడురిద్దరు ఇంటికోరి.
నాకు ఇప్పుడు పంచేయన్నా.
అరే ఎందుకు అరుస్తున్నావు? అన్ని ఇప్పుడు అద్దన్నాడుగా, తర్వాత మంచిది అన్నాడుగా, నడు.
చల్ ఏంద్రా తర్వాత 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 లేదేం లేదు, నాకు ఇప్పుడు కావాలి, ఇప్పుడు పంచేయాలి.
ఇప్పుడు మంచి ఏం చేస్తావు? గుద్దాలు తాగుతావా?
నా ఇష్టం రా, నీకెందుకురా? నేమని వేసుకుంటా, అమ్ముకుంటా, గంగల పోతా.
చిన్న పెద్ద లేదారా, అన్నగల పట్టుకురా.
అవునరా పట్టుకుంటా. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావురా?
ఇదోటి ఏమైందిరా?
నీతోనేమైతుందిరా?
గాలి గుడ్డ అయితే నీతోటి అన్నం అనుకుంటున్నా, మంచిదో చెప్తున్నా.
నీతో కాదు గుడ్డ అవుతుందా? ఏంద్రా ఊకునేది?
దారా చూసుకుందా, దారా దా దారా దా దా దారా చూసుకుందా దా.
దా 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 దారా దా దా దారా దా.
ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది?
ఏంది ఏంది
ఏయ్ ఏందిరా లొల్లి?
వీణా గల్ల పట్టుకుంటాడా?
అవునరా పట్టుకుంటా, బరబ్బర పట్టుకుంటా, అవసరమా లాంటిది. నాకు డబ్బులు కావాలి, కష్టంలో ఉన్నా.
ఏంట్రా నీ బొడి కష్టం? నేను కష్టపడకపోతే నీ బతికెక్కడిదిరా?
అవు మస్తు కష్టపడ్డారు.
నోరు నోరు లేపకు, అదుపులో పెట్టుకో.
ఆ లేపుతా, ఏం చేస్తావురా?
ఏంద్రా ఈ లొల్లి? చెప్తే అర్థం కాదా? మనుషులు అగారుదులా? మనిషి అన్నప్పుడు ఒకసారి చెప్తే తినాలి. ఇలా మనం మనం కొట్టుకొని మంది కలిసి ఇవ్వద్దు. జాగా వంచిచ్చే బాధ్యత నాది, అర్థమైందా? చక్కగా ఇద్దరు ఇంటికి నడురి.
ఇలాంటి రోజు వస్తుందని కలలో కూడా ఊహించలేదు. చచ్చిపోయేంత వరకు ఎలాంటి గొడవలు లేకుండా ముగ్గురం కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలనుకున్నాం. కానీ బ్రతికున్నప్పుడే ఇలాంటి గొడవలు పెట్టుకొని చంపేసేలా ఉన్నారు. ఇది ఇక్కడికే ఆగాలి అంటే జాగలు పంచి ఇవ్వాలి. కానీ పంచుకునే లోపే మరొక ప్రాబ్లం ఎదురైంది.
అన్న నువ్వేనా చెప్పు, నా జాల నుండి తవ్వడం కుదరదు. అవసరమైతే ఆ తవ్వకు డబ్బులు కట్టు అంతే. నాకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. పిల్లని ఆదాలా, పిల్లల్ని ఆదాలా, సొంతంగా దంతలు పెట్టుకోవాలా.
అడన్నది కూడా కరెక్టే అన్న, అందరి పరిస్థితి ఏం బాగాలేదు, అమ్మడమే కరెక్ట్.
మీరన్నది కూడా కరెక్టేరా, కానీ పిల్లలు ఎక్కడుంటారా? వాళ్ళ కోసమైనా ఉంచుకుందాం.
రూపాయి కన్నా మర్యాదకు వంచిచ్చాయి. అన్నాన్ని మర్యాద ఇస్తే నెతికెక్కుతున్నావా?
చిన్న పెద్ద లేకుండా ఏంద్రా అన్న మిగిలేస్తున్నావు?
పంచి అంటే ఏంద్రా మీ నస?
ఎక్కువ తక్కువ మాట్లాడరా రే.
మాట్లాడతా ఏంద్రా?
ఏంద్రా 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 ఏంద్రా?
ఏంద్రా ఏంద్రా?
వీడేందన్న చిన్న పెద్ద లేకుండా నీ మీద మరల పడతాడా, నా మీద చేతేస్తాడా?
ఆ దారం మరి కొడుకుందా? దారా దా.
నువ్వు ఇంటికి నాడు. నా తమ్ముడిగా ఎలా పుట్టినావురా?
అందమైన లోకం అక్కడో ఆకాశం, ఎగురుతున్న పక్షులే మూడు. చిన్నవాటి కంట నీరు రాని కొండ, తన నవ్వు అడ్డు పెడతాడు పెద్దోడు. కావలుండే గుండెవాడు సేవ చేసే చేయివాడు, అన్న అంటేనే వాడు, తననే మరచాం ఆనాడు.
ఏ చెట్ అనే
అన్నా జాగలు పంచి నాకు పిల్లం పిల్లలు ఉన్నారంటది కదరా, మరి నేను కూడా నా పిల్లం పిల్లల గురించి ఆలోచిస్తే ఇప్పుడు మీరు ఏమైపోయేవాళ్ళురా?
సారీ అన్న, తప్పైంది. నాకు ఆస్తి అసలు వద్దు, మీరు కావాలి, మీ ప్రేమ కావాలి.
చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమతో ఉన్నా పెద్ద అయ్యాక ఎందుకు బంధాలు తెంపుకుంటున్నారు? డబ్బు కొరక, ఆస్తి కొరక. వచ్చేటప్పుడు ఏం తీసుకురావు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళలేవు. ఎప్పుడూ ఎల్లప్పుడూ మనతో మనందరితో ఉండేది ప్రేమ ఒక్కటే. అలాంటి ప్రేమే అన్నదమ్ముల మధ్య ఎప్పటికీ ఉండాలని అనేది ఈ కథ యొక్క సారాంశం. మరొక కథతో మీ ముందు మీ రఘువరన్.